మంత్రి నారా లోకేష్ చొరవతోనే సొంతూరికి రాగలిగానని తెలుగు కార్మికుడు శివ స్వస్థలానికి చేరుకున్న తర్వాత వెల్లడించారు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తి బీసీ కాలనీకి చెందిన శివ కుటుంబ సభ్యుల్ని కలుసుకుని తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. అనంతరం కువైట్లో తాను పడిన కష్టాలను వివరించారు. కువైట్లో తన కష్టాలపై తెలుగు కార్మికుడు శివ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్స్లో పెట్టిన వీడియోపై ఇటీవల లోకేష్ స్పందించారు. తనకు సాయం చేయకపోతే చావే దిక్కంటూ శివ వేడుకోగా వెంటనే లోకేష్ తెదేపా ఎన్ఆర్ఐ బృందానికి అతడి బాధ్యత అప్పగించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో బాధితుడిని ఏపీకి తీసుకొచ్చే వరకు వ్యవహారాన్ని మంత్రి స్వయంగా పర్యవేక్షించారు. శివ స్వస్థలం మదనపల్లి చేరుకోవటం పట్ల లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. శివను చూసి అతని కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురైన వీడియోను లోకేష్ ఎక్స్లో పోస్ట్ చేశారు.
నేను ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఇల్లు కట్టడం, హౌస్ కట్టడం వల్ల కొంచెం ఇబ్బందులు, అప్పులు అయినాను. ఆ అప్పులు కట్టుకోవడానికి బయట దేశం వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఇంటి దగ్గర పాత్రల వ్యాపారం చేసేవాడిని, కానీ వ్యాపారాలు లేకపోవడం వల్ల ఇంట్లో జరక్క బయట వెళ్ళి అప్పులు తెంచుకొని ఏదో ఇల్లు కట్టుకోవాలని చెప్పని అనుకొని నేను బయట దేశానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అలాగుంటుందని తెలియదు సార్. గొర్రెల కాటికి అని చెప్పారు. సరే, గొర్రెలు అంటే ఎడారి అని చెప్పలేదు సార్. నేను అడిగాను, ఎడారుల కాటికి కాదు, గడ్డి ఉంటుంది, పచ్చగడ్డి ఉంటుంది, గడ్డి కోసి వాటికి వేయడము, ఆ ఈ దొడ్లోంచి ఆ దొడ్లో గొర్రెలు తోలడము, అవి క్లీన్ చేయడము, వాటికి నీళ్లు పెట్టడము, మేత వేయడము, ఇంతవరకే చెప్పారు సార్. అక్కడికి వెళ్తే కానీ తెలియలేదు సార్ నాకు గొర్రెలు ఉంటాయని, పావురాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, హంసలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి, మన తొండం కోళ్ళు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పిల్లిలు ఉన్నాయి, మళ్ళీ ఈ లవ్ బర్డ్స్, గువ్వలు, పిచ్చుకలు, రకరకాల పక్షులు ఉన్నాయి. మళ్ళీ చెట్లు ఉన్నాయి సార్, మెయిన్ చెట్లు. ఆ చెట్లు వచ్చేసి మన ఇళ్ళ దగ్గర ఉండే కంపు చెట్లు అట్లాంటివి. ఆ చెట్లకి ఒక రెండు కిలోమీటర్లు నీళ్లు తీసుకెళ్ళి పోసేవాడిని. నా వల్ల కాక ఒక్కడి వల్ల ఆయన కపిల్కి చెప్పాను, ఇక్కడ నా వల్ల కావడం లేదు, ఒక్కడి వల్ల వేరే మనిషిని ఇంకో మనిషిని పిలిపించు, ఒక్కడిని నేను చేయలేకపోతానంటే అతను పట్టించుకునేవాడు కాదు. నేను చెప్పి చెప్పి నాకు విసుగు వచ్చింది. అక్కడ జనరేటర్లు కరెక్ట్గా పనిచేసేటివి ఒకటి లేవు. అదేవిధంగా మళ్ళీ నాకు మోటార్లు ఒకటి రిపేర్ అయిపోయినాయి. కొన్ని చెట్లకు డ్రిప్పులు ఉన్నాయి, కొన్ని చెట్లకు డ్రిప్పులు లేవు. అలా మోటార్లు చెడిపోవడం, నేను మోటార్లు రెడీ చేయించమన్నా కూడా పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు సాయంత్రం అయితే వచ్చేవాళ్ళు, వచ్చి ఏసీ వేసేయమనేవాళ్ళు. ఏసీ స్టార్ట్ చేసి వేసేవాడిని. నాకైతే ఏసీ లేదు, ఫ్యాన్ లేదు, ఏమీ లేదు సార్. నేను అలాగే ఎండలో అరవై డిగ్రీలు ఎండ కాసేది, అరవై, అరవై రెండు, యాభై ఎనిమిది అలా డిగ్రీలు ఎండ కాసేది. ఆ ఎండకు నేను తట్టుకోలేక ఉండిపోయాన్ని. ఒకసారి వాళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్లు తెచ్చి పెడతారు సార్, ఐస్ గడ్డలు తెస్తారు, ఐస్ గడ్డల్లో నీళ్ళ బాటిల్ తెచ్చి పెడతారు. ఆ ఎండకు తట్టుకోలేక ఆ నీళ్ళు తాగుతుంటే ఒక రోజు వచ్చి అరిసాడు, ఆ నీళ్ళు నీకోసం కాదు, మేము తెచ్చుకోవడానికి, మేము తాగడానికి, నీకు ఆ నీళ్ళతో పని లేదు, నువ్వు ఎందుకు తాగుతున్నావు అని చెప్పి నీ గొడవ చేసుకున్నాడు. ఆ ట్యాంకులో నీళ్ళు తాగమన్నాడు. ఆ ట్యాంకులో నీళ్లు ఉదయం నుంచి నైట్ వరకు కానీ, నైట్ నుంచి ఉదయం వరకు కానీ కాలిపోతూనే ఉంటాయి సార్ నీళ్లు. ఎటుపక్క నుంచి గాలి తోలడానికి ఆస్కారం లేదు ఆ ట్యూబులో నీళ్ళకి.
అవి చల్లబడవు, వేడిగానే ఉంటాయి. ఎండ చూస్తే బీభత్సంగా ఉంటుంది. ఇంకా నా వల్ల కాక సాధ్యపడక ఈ పని కంటే చనిపోయేదే బెస్ట్ అనిపించింది సార్ నాకు. నేను మనిషి చనిపోదామని ఆలోచించుకున్నాను. ఆ టైంలోనే చిన్నగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాను. అది చాలా బాగా వైరల్ అవడం వల్ల నారా లోకేష్ సార్ గారు స్పందించి మన స్వదేశీలో ఉన్న, మన కువైట్లో ఉన్న వాళ్ళ పార్టీ అధికారులు నాకు మెసేజ్ పెట్టారు. నీకు ఎక్కడున్నావు, ఏమున్నావు అని చెప్పి అతను తీసుకొచ్చారు. అక్కడి నుంచి నాకు తీసుకొచ్చి ఎంబీసీలో దగ్గర వదిలారు. ఎంబీసీ అధికారులు కూడా చాలా బాగా పనిచేసి నాకు వాళ్ళు అక్కడ ఉన్న ఏజెంట్ని పిలిపించి పాస్పోర్టు, వీసా అన్నీ తీసి ఇక్కడ పంపించారు. అదేవిధంగా నేను పడ్డ కష్టము అంతా ఇంత కాదు సార్. నా భార్య బిడ్డలను కూడా చూస్తాను, వాళ్ళ దగ్గరకు వస్తాను అనే ఆశ కూడా వదిలేసి ఉన్నాను. అదే టైంలో మన నారా లోకేష్ బాబు గారు ఎప్పుడైతే నాకు పేపర్లో న్యూస్ వచ్చిందో అప్పుడు కొద్దిగా ఆశ కలిగింది. నారా లోకేష్ బాబు గారు చూసి నన్ను సాయం చేస్తారు అనుకున్నాను. అదేవిధంగా సాయం చేశారు. అదేవిధంగా మన అమెరికా ఎన్ఆర్ఐ గారు కూడా, మన లోకేష్ బాబు గారు మదనపల్లిలో ఉన్నారు, ఆయన కూడా చాలా విధంగా సాయం చేశారు. ఆర్థికంగాను ఇంటి దగ్గరకు వచ్చి నా భార్య బిడ్డలు ఒంటరిగా ఉన్నారని తెలుసుకొని ఆ భార్య బిడ్డలు కూడా ఆయన ఆర్థికంగా సాయం చేశారు. మంచి చెడ్డ చూశారు. ప్రతి ఒక్కరూ ఈ సోషల్ మీడియాలో ట్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇంతటితో చూడండి, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని నా కుటుంబము ప్రతి ఎప్పటికైనా చూడండి ఒక టీడీపీ అధికారులకి టీడీపీ తరఫున ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం సార్.
మా ఆయన నిన్న నెల ఆరో తారీఖు తొమ్మిదో తారీఖు కువైట్కి వెళ్ళాడు. మా ఇంటి పరిస్థితుల వల్ల, అప్పులు చేసుకున్న దానివల్ల, ఇంటి కోసం అప్పు చేసిన దానివల్ల కువైట్కి వెళ్ళాడు. కువైట్కి వెళ్ళి అక్కడ పరిస్థితి బాగలేకుండా చాలా బాధపడి ఒక వీడియో అనేది సోషల్ మీడియాలో పెట్టాడు. అది చూసి అధికారులందరూ మాకు చాలా సహాయ సహాయం చేశారు. మీ భర్తను ఎలాగైనా ఇండియాకు తీసుకొని వస్తామని నాకు హామీ ఇచ్చారు. అది ఖచ్చితంగా నెరవేర్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయన సంతోషంగా ఇంటికి వచ్చిన దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా మాకు మా కుటుంబాన్ని హెల్ప్ చేసిన దానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తీసుకో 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 తీసుకో.